Welcome to my YouTube channel. Draftsman trainee ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు షిఫ్ట్ Draftsman Trainee మెకానికల్ విభాగంలో, అదేవిధంగా షిఫ్ట్ Draftsman Trainee ఎలక్ట్రికల్ విభాగంలో ఉద్యోగాలున్నాయి. దీనికి టెన్త్ క్లాసు, అదేవిధంగా డిప్లొమా ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మనకు షిఫ్ట్ Draftsman Trainee మెకానికల్ విభాగంలో ఇరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి. పదమూడు అన్రిజర్వ్డ్ వాళ్ళకు, ఐదు ఓబీసీ వాళ్ళకు, ఏడు ఎస్సీ వాళ్ళకు, రెండు ఎస్టీ వాళ్ళకు, రెండు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కేటాయించడం జరిగింది. తర్వాత షిఫ్ట్ Draftsman Trainee ఎలక్ట్రికల్ విభాగంలో ఇరవై ఒక సీట్లని, తొమ్మిది అన్రిజర్వ్డ్ వాళ్ళకు, నాలుగు ఓబీసీ, నాలుగు ఎస్సీ, రెండు ఎస్టీ, రెండు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కేటాయించడం జరిగింది. ఇక్కడ మనకు ఎస్ఎస్ఎల్సి అని ఇవ్వడం జరిగింది. కేరళ కొచ్చిన్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. సో మేము అప్లై చేసుకోవచ్చు అని మీకు డౌట్ రావచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి పనిచేస్తున్న సంస్థ, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి దీనికి. ఓకేనా? ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్ఎస్ఎల్సి బదులుగా ఎస్ఎస్సి ఉన్నప్పటికీ అప్లై చేసుకోవచ్చు. ఎస్ఎస్ఎల్సి అనేది మనకు తమిళనాడు, కేరళలో టెన్త్ క్లాసు ఈ యొక్క సర్టిఫికేట్ని ఎస్ఎస్ఎల్సి అని పిలవడం జరుగుతుంది. స్కూల్ సెకండరీ లీవింగ్ సర్టిఫికేట్ అని పిలవడం జరుగుతుంది దీన్ని. సో ఈ సర్టిఫికేట్ అండ్ డిప్లొమా అడుగుతున్నారు వాళ్ళు. ఎస్ఎస్సి ఉన్నప్పటికీ అప్లై చేసుకోవచ్చు అని మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ టూ ఇయర్స్ అనే ట్రైనింగ్ ఉంటుందండి. ఇక్కడ మీకు ట్రైనింగ్లో ఫస్ట్ ఇయర్ స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఇయర్ కూడా స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ అయితే పదివేల ఐదు వందలు, సెకండ్ ఇయర్ అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు మీకు స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎక్స్ట్రా వర్క్ చేసినట్టే పర్ మంత్ వచ్చేసి మనకు ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ అనేది మీకు స్టైఫండ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చేయడం వల్ల లాభం ఏంటంటే మీకు ఒక సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంటుంది. Miniratna company of government of India అని ఇవ్వడం జరుగుతుంది క్లియర్గా మనకు. అండ్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్ కూడా రావడం జరుగుతుంది. దీనివల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఈజీగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. వేరే government jobs ట్రై చేసుకున్నప్పటికీ, ఇంకా వేరే జాబ్స్ వెళ్ళినప్పటికీ మీకు ఈజీగా శాలరీ ఇచ్చి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని జాబ్స్కి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో మీకు ఈ విధంగా ఎక్స్పీరియన్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ ఏజ్ లిమిట్ చూసుకుంటే రెండు మే రెండు వేల పంతొమ్మిది నాటికి ఇరవై సంవత్సరాల వరకు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, అదేవిధంగా పర్స్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి పది సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మెథడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకుంటే మనకు ఫేజ్ వన్, ఫేజ్ టూ ఈ రెండు విభాగాల నుంచి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఫేజ్ వన్లో ఆబ్జెక్టివ్ టైప్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, యాభై మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత phase two descriptive type exam ఉంటుంది, ముప్పై మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ డిప్లొమా మార్కుల నుంచి ఇరవై మార్కులు వైటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. టోటల్గా వంద మార్కులకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది మనకు. సో మనకు ఫేజ్ వన్ ఎగ్జామ్ సంబంధించిన సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. జనరల్ నాలెడ్జ్కి ఐదు మార్కులు, జనరల్ ఇంగ్లీష్కి ఐదు మార్కులు, రీజనింగ్కి ఐదు మార్కులు, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ కలిసి ఐదు మార్కులు, డిసి డిసిప్లిన్ రిలేటెడ్ అంటే మీ యొక్క క్వాలిఫికేషన్ రిలేటెడ్, మెకానికల్ వాళ్ళైతే మెకానికల్, ఎలక్ట్రికల్ వాళ్ళైతే ఎలక్ట్రికల్ రిలేటెడ్గా ముప్పై మార్కులు రావడం జరుగుతుంది. ఓవరాల్గా యాభై మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. And one hour and time limit ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెగిటివ్ మార్క్స్ అనేది ఏమీ లేవండి. ఓకే, ప్రతి క్వశ్చన్కి ఒక ప్రశ్న ఒక మార్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ తర్వాత ఫేజ్ టూ కూడా డిస్క్రిప్టివ్ టైప్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఓకేనా? ఈ ముప్పై మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. అండ్ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళంటే. సో మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీ వచ్చేసరికి వంద రూపాయలు ఉంటుంది. డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా అప్లికేషన్ ఫీ అనేది చెల్లించాల్సి ఉంటుంది. అండ్ జనరల్ ఓబీసీ వాళ్ళకి మాత్రం ఈ ఫీజు అనేది ఉంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీ లేదు. మీకు సెవెంటీన్ ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభించబడి రెండు మే రెండు వేల పంతొమ్మిదికి ఈ అప్లికేషన్ అనేది ఎండ్ అవుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఎక్కడ చేసుకోవాలంటే W W W dot Cochin shipyard dot com నుంచి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ కూడా రెండు కూడా ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చింది అనుకున్న లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thanks for watching.